అందరికీ హాయ్. ఈరోజు నేను తిరుమల దేవస్థానానికి అయితే వెళ్తున్నాను. అదేనండి, మన తెలంగాణలో ఉన్న యాదాద్రి తిరుమల దేవస్థానానికి అయితే నేను వెళ్తున్నాను. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ వెహికల్స్ ఎంట్రీ ఫీజు ఉంటుంది, అలాగే పార్కింగ్ కూడా ఉంటుంది. ఇలా పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్తుంటే ఇది బస్ స్టాప్. మనకి యాదాద్రి నుంచి ఫ్రీ బస్సెస్ ఉంటాయి. మనం ఎంట్రీ అవుతున్నప్పుడు ఇక్కడ బ్రహ్మరథం ఉంటుంది. ఇదే ఆ స్టాచ్యూ. ఇక్కడ స్వామివారి పాదాలు, మనము స్టెప్స్ ద్వారా లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ముందుగా మనం స్టెప్స్ ఎక్కి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకు స్వామివారి అవతారాలు, విగ్రహాలు అయితే మనకు కనిపిస్తుంటాయి. ఇవి ఆ విగ్రహాలు. మా బావ నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాము దర్శనం కోసం. మనం ఇలా ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది. ముందుగా మనము దైవ దర్శనానికి వెళ్ళడానికి ముందుగా మనకు వినాయక స్వామి దర్శనం అయితే చూసుకోవాలి. ఇది ఆ వినాయక స్వామి గుడి. అక్కడ దర్శనం చేసుకుని ఎడం వైపుకి వెళ్తే అక్కడ మొబైల్స్ కౌంటర్ ఉంటుంది. మొబైల్స్ అక్కడ ఇచ్చేయాలి, మొబైల్స్ not allowed. అలాగే గుడిలోకి వెళ్తున్నప్పుడు వెస్ట్రన్ వేర్లో వెళ్ళకండి, ట్రెడిషనల్ వేర్లో వెళ్ళండి. అలాగే హెయిర్ లీవ్ చేసి అసలు వెళ్ళకండి, అలౌ చేయరు. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా గుడి వెనకాల వైపు అయితే వచ్చేసాము. చాలా బాగుంది వ్యూ.
కొంచెం కూర్చుందామే.
కూర్చుందాం చల్లగా.
జెండా మాత్రం మస్తు ఎగురుతుంది. ఆ జెండాను ఫోకస్ చేయి.
ఇది ఆంజనేయ స్వామి విగ్రహం వెనకాల వైపు నుంచి తీసాను నేను. ఇది ఆంజనేయ స్వామి ముందు వైపు ఆంజనేయ స్వామి విగ్రహం.
ఇది జయగంట, ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే ఉంటుంది ఎడమవైపు. జయగంట పక్కనే ఇలా ముడుపులు కట్టుకోవడానికి ఉంటుంది. మనకి ఏమైనా కోరికలు ఏమైనా ఉన్నా ఇలా ముడుపులు కట్టుకోవచ్చు. పక్కనే కోనేరు ఉంది, అక్కడికైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉందో.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
కోనేట్లో నారాయణుని విగ్రహం అయితే ఉంది, చూడండి చాలా బాగుంది. ఇది బయట వ్యూ చాలా బాగుంది. చూడండి, అడుగడుగున స్వామివారి నామాలే, స్వామివారి నామమే జపించడం. ఇంకా దర్శనం అంతా అయిపోయి అంత గుడి అంతా తిరిగి చూసిన తర్వాత మేమైతే ఇంటికి రిటర్న్ అవుతున్నాము. గుడి అయితే చాలా బాగుంది, బాగా నచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thank.